హలో నమస్తే, welcome back to our channel straight information. ఈరోజు వీడియోలో తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ఎలిజిబులా ఇన్ఎలిజిబులా అని చెక్ చేసుకునే ఫెసిలిటీస్ ఒక రెండు ఉన్నాయండి. ఆ రెండు కూడా మీ ఫోన్లో చెక్ చేసుకోవచ్చు. ఆ రెండు ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాన్ని నేను మీకు ఇప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఒకటి లింక్ ద్వారా చెక్ చేసుకోవాలండి, ఇంకోటి వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. లింక్ ద్వారా మొదట చెప్తాను. లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ ద్వారా చెక్ చేసుకోవాలనుకుంటే పేరెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ నెంబర్ ఇవ్వాలండి. ఆధార్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ షేర్ చేశాక క్యాప్చా ఎంటర్ చేస్తే కంప్లీట్గా మీ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. మీరు ఎలిజిబుల్లో ఉన్నారా ఇన్ఎలిజిబుల్లో ఉన్నారా, ఇన్ఎలిజిబుల్లో ఉంటే దానికి గల కారణం కూడా కింద ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ లింక్ అయితే చాలా ప్రాపర్గా ఫైన్గా పనిచేస్తుందండి. తర్వాత వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించి 9552300009కి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఒక రిప్లై అనేది రావడం జరుగుతుందండి. అందులో తల్లికి వందనం స్కీమ్ అని స్టేటస్ చెక్ అని ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసుకొని ఎవరైతే పేరెంట్ ఉన్నారో పేరెంట్కి సంబంధించి ఆధార్ నెంబర్ ఇస్తే అది రెస్పాన్స్ షీట్ ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయినప్పుడు మీరు ఎలిజిబుల్లో ఉంటే పలానా పేరెంట్ నేమ్ వచ్చి ఇలా మీరు ఎలిజిబుల్లో ఉన్నారు, మీకు అమౌంట్ అనేది బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అవుతుందని మెసేజ్ వస్తుందండి. ఒకవేళ ఇన్ఎలిజిబుల్ ఉంటే మీరు ఎందుకు ఇన్ఎలిజిబుల్ అనే రీజన్ చూపించి మెసేజ్ రావడం జరుగుతుందండి. ఆ మెసేజ్ కిందనే గ్రీవెన్స్ అప్లై రైజ్ చేయండి అని చెప్పేసి రావడం జరుగుతుందండి. మీరు అర్హత ప్రమాణాలకి లోబడి మీరు ఉండుంటే ఆ గ్రీవెన్స్ అనేది మీరు రైజ్ చేసుకోవచ్చండి. అది రైజ్ చేసుకుంటే మీకు టోకెన్ నెంబర్ కూడా వెంటనే జనరేట్ అవుతుంది. అప్పుడు అది వెరిఫికేషన్కి వెళ్తుంది. ప్రాపర్గా మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మీరు ప్రొవైడ్ చేస్తే జూలై 5న మీ పేరు కూడా ఇంక్లూడ్ అయ్యి మీకు కూడా అమౌంట్ అనేది జమ కాబడుతుందండి. ఈ రకంగా ఈ రెండింటిలో మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని నేను మీకు ప్రాక్టికల్ కూడా చేసి చూపిస్తానండి. ఆ వీడియోని కూడా ఒకసారి చూడండి.
ఫస్ట్ నేను మీకు ఏదైతే లింక్ ఇచ్చానో లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అది అడ్రస్ అవుతుంది. అడ్రస్ అయిన తర్వాత ఇక్కడ తల్లికి వందనం స్కీమ్ సెలెక్ట్ చేస్తారు, ఇయర్ సెలెక్ట్ చేస్తారు. తర్వాత పేరెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా, ఇక్కడ ఏదైతే క్యాప్చా కనిపిస్తుంది కదా, ఆ క్యాప్చా కూడా ఎంటర్ చేస్తారు. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ మీద సబ్మిట్ చేస్తారు. అది మీకు సెండ్ అయినట్టు మెసేజ్ వస్తుంది. సెండ్ అయిన తర్వాత ఏదైతే ఓటీపీ వచ్చిందో ఆ ఓటీపీ కూడా మీరు ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ అని ఉంది కదా, ఆ వెరిఫై ఓటీపీ మీద సబ్మిట్ కొడితే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా కిందనే ఓపెన్ అవుతాయి అన్నమాట. ఎవరు ఎలిజిబుల్లా ఇన్ఎలిజిబుల్లా, ఏ సచివాలయం ఏంటి అనే విషయం మీకు క్లియర్గా ఓపెన్ అవుతుంది. తర్వాత ఒక ఇన్ఎలిజిబుల్ అయితే ఇన్ఎలిజిబుల్ కూడా చూపించి ఏం కారణం చేత ఇన్ఎలిజిబుల్ అనే విషయం కూడా చూపిస్తుంది. ఒకవేళ ఎక్కడా కూడా పేరు లేదని సందర్భాలు ఉన్నాయి కదా, అలా సందర్భం ఏమి లేకపోయినా కూడా చూపిస్తుందండి. ఈ రకంగా చెక్ చేయొచ్చు.
వాట్సాప్ నుంచి ఎలా చెక్ చేయాలని చూద్దాం. ఫస్ట్ హాయ్ చెప్పండి. హాయ్ చెప్పిన తర్వాత మీకు ఒక రిప్లై అనేది రావడం జరుగుతుంది. ఆ రిప్లై చూస్ సర్వీస్ అని వస్తుంది. సర్వీసెస్లో మనం ఏ సర్వీస్ అనేది సెలెక్ట్ చేసుకుంటాము. అక్కడ తల్లికి వందనం అని కనిపించింది, దాన్ని సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత స్కీమ్ స్టేటస్ అని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎవరైతే పేరెంట్ ఉన్నారో వాళ్ళది మనం ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తాము. ఆధార్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత మనకి రెస్పాన్స్ షీట్ అనేది ఓపెన్ అవుతుందండి. అది ఎలిజిబుల్లో ఉన్నారా, ఇన్ఎలిజిబుల్లో ఉన్నారా. ఎలిజిబుల్ అయితే నేను చూపించిన స్క్రీన్లో చూపించినట్టు మెసేజ్ వస్తుంది. ఒకవేళ ఇన్ఎలిజిబుల్లో ఉంటే దేనివల్ల ఇన్ఎలిజిబుల్ అయ్యారని వస్తుంది. ఇన్ఎలిజిబుల్ కిందనే గ్రీవెన్స్ రైజ్ చేసుకోమని వస్తుంది. మనం గ్రీవెన్స్ కింద రైజ్ చేసుకోవచ్చు. రైజ్ చేసుకుంటే మీకు టోకెన్ నెంబర్ కూడా జనరేట్ అవుతుంది. చూపిస్తున్నాను కదా స్క్రీన్లో, ఆ రకంగా టోకెన్ నెంబర్ కూడా జనరేట్ అవుతుంది అన్నమాట.
ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you అండి.